అశూన్య శయన వ్రతాన్ని ముఖ్యంగా చేయవలసింది ఎవరు అంటే వివాహమైన స్త్రీలు. ఎందుకు చేయాలి అంటే భర్త జీవితాంతం పూర్తి ఆయుష్తో ఉండాలని, సంతానం కలగాలని, వైవాహిక జీవితంలో ఎలాంటి చిక్కులు గొడవలు లేకుండా సుఖంగా సాగాలని ఈ వ్రతాన్ని భక్తితో పాటిస్తారు. భర్త దూరంగా ఉన్న స్త్రీలు అంటే భర్తలు యాత్రల్లో ఉన్నా, యుద్ధాల్లో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, రక్షణ శాఖలో ఉన్నా, అందుబాటులో లేనప్పుడు కూడా ఈ వ్రతాన్ని శ్రీహరిని భర్తగా భావించి చేయవచ్చు. ఇది పతివ్రత ధర్మానికి మార్గం. భర్త స్థానంలో భగవంతుడిని ఊహించి శయనించడమే అశూన్య శయన వ్రత సారాంశము. భర్త మరణించిన వారు మాత్రం చేయకూడదు. విధవ స్త్రీలు ఈ వ్రతాన్ని చేయరాదు. ఎందుకంటే ఇది భర్త శయన స్థలం ఖాళీగా ఉండకూడదు అనే భావంతో ఉంటుంది కనుక. ఇది సౌభాగ్య వ్రతం కాబట్టి విధవ స్త్రీలు దీన్ని పాటించరు. కొన్ని సందర్భాల్లో వివాహం కావాలనుకునే స్త్రీలు శ్రీహరిని భర్తగా భావించి ఈ వ్రతాన్ని భక్తితో చేయవచ్చు. కానీ ఇది సాంప్రదాయంగా పతివ్రతలకు కల్పించిన వ్రతం కావడంతో ప్రధానంగా వివాహిత స్త్రీలకే ఇది సూచించబడుతున్నది. వివాహిత స్త్రీలు తమ భర్త దీర్ఘ ఆయుష్తో ఉండాలని, సంతాన సౌభాగ్యం కావాలని, శుభదాయకమైన దాంపత్య జీవితం కోసం ఈ వ్రతాన్ని చాతుర్మాస కాలంలో నిష్ఠతో చేయాలి.